అమ్మా! ఏయి పెట్టినయి పెట్టిన చోట ఉంచట్లేదు పిల్లలు, అసలు ఏయి కనిపించట్లేదు అసలు. బట్ టాబ్లెట్లు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయో డోలో. అమ్మా! అమ్మా! తలకాయ పగిలిపోతుంది నాయన, తలకాయ పోటు బాబాయ్ బద్దలేసుకుపోతుంది నాయన. దగ్గు కూడా ఎక్కువగా ఉంది. ఏది దగ్గు మందు అసలు? ఏంటి ఇక్కడ కూడా లేదు. దగ్గు మందు ఎక్కడ కనిపించట్లేదు. అమ్మా! దగ్గు మందు లేదంటే ఎక్కడ బాబాయ్? నాయన టాబ్లెట్ వేసుకున్న జ్వరం సర్దుకోవట్లేదంటే అసలు మనిషికి ఒంట్లో బాగోలేదంటే ఉలుకు లేదు పలుకు లేదు. మనిషికి అసలు చలనమే లేదు. ఏంటి ఎలాగుందని అడగడం కూడా లేదు. బాబాయ్ ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు నాయన. ఏంటి అలా బయటకు వెళ్ళిపోతున్నాడు? ఎక్కడికి వెళ్తున్నాడు? ఆ? మనిషికి బాగోపోయినా ఉలుకు లేదు పలుకు లేదు. ఆ, పిజ్జా చెప్పాలి కదా ముందే పిజ్జా ఆర్డర్ చేశారని. అబ్బా ముందే చెప్పొచ్చు కదా, అన్ని సర్ప్రైజ్లే మీరు నాకు. ఎంత పెద్ద పిజ్జాను, అబ్బా నోరూరిపోతుంది నాకు. ఆ? ఏంటిది?
జ్వరం దగ్గు తగ్గిపోయింది కదా, వెళ్ళి వంట చెయ్యి. నాకు తెలిసే నీ నాటకాలు, వంట నుంచి తప్పించుకోవడానికేగా ఈ నాటకాలన్నీ. అందుకే ఇట్లాంటి రోజేదో వస్తుందని ఎంటీ పిజ్జా బాక్స్ దాచుంచా.